కానీ ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలుచుకున్నట్లయితే మన ధవళేశ్వరంలో మన ప్రాంతంలో RSS కార్యకర్తలు ప్రముఖులు కలవచ్చు. అదేవిధంగా ఈ కార్యక్రమానంతరము ప్రసాద వితరణ ఏర్పాటు చేయబడింది. వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ప్రసాదం తీసుకుని వెళ్ళవలసిన కోరుతున్నాము. ఇప్పుడు వైయక్తిక గీత్. కానీ ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలుచుకున్నట్లయితే మన ధవళేశ్వరంలో మన ప్రాంతంలో RSS కార్యకర్తలు ప్రముఖులు కలవచ్చు. అదేవిధంగా ఈ కార్యక్రమానంతరము ప్రసాద వితరణ ఏర్పాటు చేయబడింది. వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ప్రసాదం తీసుకుని వెళ్ళవలసిన కోరుతున్నాము. ఇప్పుడు వైయక్తిక గీత్.
మన కుటుంబంలో ఉండేటువంటి అందరూ కలిసి కూర్చోవాలి. మనం ఏ ధర్మానికి చెందిన వాళ్ళము, మనం ఎవరు, మన యొక్క నాగరికత ఏంటి, మన సమాజం ఏమిటి, మన యొక్క పూర్వీకులు ఏమిటి, మనం ఏం చేయాలి, మన సమాజం కోసం ఎలా పనిచేయాలి, మన కుటుంబం ద్వారా సమాజంలో ఏం మార్పు రావాలి, కలిసి భోజనం చేయడము, కలిసి దేవాలయానికి వెళ్ళడము, కుటుంబ వాతావరణం నెలకొనడం కోసం ఆదర్శ హిందూ గృహం ఏ విధంగా ఉండాలి, ఇటువంటి మార్పు రావాల్సింది స్వయం సేవక కుటుంబం నుంచి మొదట. అందుకోసం కుటుంబ ప్రబోధం పేరుతోటి స్వయం సేవకుల కుటుంబంలో మార్పు రావడం కోసం పంచ పరివర్తనల్లో మొదటి పరివర్తన కుటుంబ ప్రబోధం. రెండవది పర్యావరణం. పర్యావరణాన్ని రక్షించాలి, చెట్లు కాపాడాలి, చెట్లు పెంచాలి, నీటిని వృధా చేయకూడదు, ప్లాస్టిక్ వాడకూడదు. మనందరికీ తెలిసిందే పర్యావరణాన్ని మనం ఎలా రక్షించాలో నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. పర్యావరణాన్ని రక్షించాలి, నా కుటుంబం నుంచి మొదలు కావాలి. ఇది పర్యావరణాన్ని రక్షించేటువంటి బాధ్యత నా కుటుంబం నుంచి మొదలవ్వాలి, తద్వారా సమాజంలో మార్పు రావాలి. మూడోది సామాజిక సమరసత సాధించాలి.
నన్ను ఒక ఆయన అడిగాడు, సార్ మీరు ఏమిట్లు సార్ అన్నాడు. నాకు అర్థం కాలేదు. ఏంటండి అన్నాను. మీరు ఏమిట్లు సార్ అన్నాడు. నాకు అర్థం కాలేదు సార్, మీరు ఏదో అంటున్నారు. అదే సార్ మీరు ఎవరు సార్ మీరు అన్నాడు. ఆ తర్వాత 2-3 సార్లు అడిగిన తర్వాత నాకు అర్థమైంది, ఈయన నా క్యాస్ట్ ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నాడు. సార్ నేను హిందూ సార్ అన్నాను. అలా కాదు సార్, నేను కూడా హిందువేనండి, మీరు ఎవరండి? ఇదేం సార్, నేను హిందువు అన్నప్పుడు మీరు హిందూ అయినప్పుడు మనందరం హిందువులు అయిన తర్వాత ఇంకా దాంట్లో వర్ణం ఏముంది? మీరు హిందువే, నేను హిందువే. ఇది సమాజంలో మార్పు రావాలి. నువ్వెవరనగానే నేను బ్రాహ్మణుని, లేకపోతే నేను క్షత్రియుడిని, లేకపోతే నేను వైశ్యుడిని, నేను పలా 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 అనేటువంటి దాని నుంచి నేను హిందువుని అని సగర్వంగా చెప్పుకున్నటువంటి స్థాయి సమాజంలో రావాలి. మనం పనిచేసేటువంటి చోట, మనం ఉద్యోగం చేసేటువంటి చోట, మనం వ్యాపారం చేసేటువంటి మనతో పాటు సమానంగా మనతో పనిచేసేటువంటి వాళ్ళందరినీ కలిసి చూడగలిగినటువంటి శక్తి, ఒకే రకమైనటువంటి అవగాహన మనకు రావాలి. నా ఇంటికి వస్తే నేను బంగారపు కంచంలోనో లేకపోతే వెండి పళ్ళెంలోనో నేను భోజనం చేస్తూ మా ఇంటికి వచ్చిన వ్యక్తికి నేను ఆకులో భోజనం పెడతాను. నేను ఎలాగైతే భోజనం చేస్తానో మా ఇంటికి వచ్చిన వ్యక్తిని కూడా అలాగే సమానంగా ఆదరించాలి. ఈ భావన సమాజంలో తీసుకురావాలి, సామాజిక సమరసత సాధించాలి. నాలుగోది స్వదేశీ స్వాభిమానము. స్వ అనేటువంటి భావన సమాజంలో రావాలి. దేశము ప్రీతం మోడీ గారు కూడా చెప్పారు, స్వదేశీ వస్తువులు వాడాలి, ఖాదీ వస్తువులు వాడండి, మీ చేనేత కార్మికులు, మీ దగ్గర పనిచేసేటువంటి వాళ్ళు, మీ గ్రామంలో తయారైనటువంటి వాళ్ళకి చేయూతనివ్వండి అని చెప్తూ ఉన్నారు. గత వారం రోజులుగా, 4 రోజులుగా మనం అనేక రకాలటువంటివి మనం పరిశ్రమ చుట్టుపక్కల చూసాం. కానీ స్వదేశీ వస్తువులు వాడాలి. మనం వాడేటువంటి వస్తువుల్లో నాకు తెలిసి సగం పైన, ఇంకా ఎక్కువ 70-80% విదేశీ వస్తువులు అంటే మన ఇళ్లలో వాడేటువంటి. దాని మీద హిందుస్థాన్ లేబర్ అని రాసి ఉంటుంది. సార్ హిందుస్థాన్ అన్నారు కదా సార్, మందే సార్, సగర్వంగా చెప్పుకుంటాం, కానీ హిందుస్థాన్ లేబర్ మంది కాదు. కాబట్టి ఇప్పుడు దాని గురించి చర్చ అవసరం లేదు. కానీ స్వదేశీ వస్తువులు ఏవి, విదేశీ వస్తువులు ఏవి అనేటువంటి చూసుకుని దాన్ని వాడాల్సిన బాధ్యత మనది. మన దగ్గర తయారు చేసేటువంటి వస్తువులు మనం ప్రోత్సహించాలి. సెల్ ఫోన్ వాడుతూ ఉంటాం. ఇప్పుడు ఎవరు 30-40 వేలు తక్కువ సెల్ ఫోన్ వాడట్లేదు. మనం కొన్న 30,000 రూపాయల సెల్ ఫోన్లో 25,000 రూపాయలు ఆ దేశానికి వెళ్ళిపోతుంది. కేవలం మిగతా పార్ట్స్ కోసం మన దేశంలో కేవలం 5,000 రూపాయలు మాత్రమే. ఇలా చాలా రకాలు. ఇక్కడ స్వదేశీ వస్తువులను వాడాలి. ఆఖరిది పౌర విధులు.
ఐదో పంచ పరివర్తనలో పౌర విధులు. ఈ దేశం యొక్క పౌరుడిగా నా యొక్క విధి ఏమిటి, నా యొక్క బాధ్యత ఏమిటి, నేను దాన్ని రక్షించాలి. బండి మీద వెళ్తున్నాం, ట్రాఫిక్లో ఉన్నాం, సిగ్నల్ పడింది, రెడ్ సిగ్నల్ ఉంది, కానీ అక్కడ పోలీసు వాళ్ళు లేరు. రెడ్ సిగ్నల్ పడింది, అక్కడ ఒక పౌరుడిగా నీ బాధ్యత అక్కడ ఆగాలి. కానీ అక్కడ పోలీసు వాళ్ళు లేరు కదా, చూడట్లేదు కదా అని చెప్పి మనం వెళ్ళిపోకూడదు. అక్కడ ఉన్నది పోలీసు వాడి కోసము, అతని యొక్క ధర్మాన్ని నిర్వర్తించడం కోసం అతను ఉన్నాడు. ఈ దేశ పౌరుడిగా నా బాధ్యత ఏమిటి, నేను అక్కడ ఆగాలి, ఒక విధి. సక్రమంగా పన్నులు చెల్లించాలి, సమయంలో ఇన్ టైంలో పన్నులు చెల్లించడము, ఇటువంటి కొన్ని పౌర విధులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సక్రమంగా ఒక పౌరుడిగా, ఈ దేశ పౌరుడిగా ఇది సమాజంలో మార్పు రావాలి. ఈ 5 రకాల పంచ పరివర్తన రూపంలో సమాజంలోకి మనందరం కలిసి వెళ్ళి పనిచేయాలి. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్దిలో భాగంగా ఒక 5 లక్ష్యాలు మన ముందుంచింది. ప్రతి లక్ష్యము, ప్రతి పనిలోనూ కూడా ఈ పంచ పరివర్తన కోసం పనిచేస్తూ ఉంటాం. ఒక 2 ఈ ఐదిట్లో సంస్థాగతమైనటువంటిది, 3 సమాజానికి సంబంధించినటువంటి సంస్థ, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘానికి సంబంధించిన సంస్థాగతమైనటువంటి కార్య విస్తరణ దృఢీ మన కాషాయ జెండాని ఎగురవేశారు. ఇది చేసింది సంఘమే, ఇది చేసింది విశ్వ హిందూ పరిషతే అని చెప్పి సంఘం మీద మూడోసారి 1992 డిసెంబర్ 10వ తారీఖున మూడో నిషేధం విధించారు సంఘం మీద. కేవలం 11 నెలలు మాత్రమే. ట్రాఫిక్లో ఉన్నాం, సిగ్నల్ పడింది, రెడ్ సిగ్నల్ ఉంది, కానీ అక్కడ పోలీసు వాళ్ళు లేరు. రెడ్ సిగ్నల్ పడింది, అక్కడ ఒక పౌరుడిగా నీ బాధ్యత అక్కడ ఆగాలి. కానీ అక్కడ పోలీసు వాళ్ళు లేరు కదా, చూడట్లేదు కదా అని చెప్పి మనం వెళ్ళిపోకూడదు. అక్కడ ఉన్నది పోలీసు వాడి కోసము, అతని యొక్క ధర్మాన్ని నిర్వర్తించడం కోసం అతను ఉన్నాడు. ఈ దేశ పౌరుడిగా నా బాధ్యత ఏమిటి, నేను అక్కడ ఆగాలి, ఒక విధి. సక్రమంగా పన్నులు చెల్లించాలి, సమయంలో ఇన్ టైంలో పన్నులు చెల్లించడము, ఇటువంటి కొన్ని పౌర విధులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సక్రమంగా ఒక పౌరుడిగా, ఈ దేశ పౌరుడిగా ఇది సమాజంలో మార్పు రావాలి. ఈ 5 రకాల పంచ పరివర్తన రూపంలో సమాజంలోకి మనందరం కలిసి వెళ్ళి పనిచేయాలి. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్దిలో భాగంగా ఒక 5 లక్ష్యాలు మన ముందుంచింది. ప్రతి లక్ష్యము, ప్రతి పనిలోనూ కూడా ఈ పంచ పరివర్తన కోసం పనిచేస్తూ ఉంటాం. ఒక 2 ఈ ఐదిట్లో సంస్థాగతమైనటువంటిది, 3 సమాజానికి సంబంధించినటువంటి సంస్థ, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘానికి సంబంధించిన సంస్థాగతమైనటువంటి కార్య విస్తరణ దృఢీ.
నిల్చోవాలి. మనం ధ్వజానికి ప్రణామం చేయాల్సి ఉంటుంది.
సంఘ దక్ష ఆహ్రమ.
శుభామాశిషం దేహి తత్పూర్తయే. అజయ్యాం చ విశ్వస్య దేహీశ శక్తిం. సుశీలం జగద్యేన నమ్రం భవేత్. శృతం చైవ యత్కంటకా.
అండి, తెలవద్దు, కోలాటం ఉంది.
కేసరి తిలకం నుదుటన పెట్టు, కేసరి తిలకం నుదుటన పెట్టు, హనుమంతుని జెండా చేతిలో పట్టు.
శుభామాశిషం దేహి తత్పూర్తయే. అజయ్యాం చ విశ్వస్య దేహీశ శక్తిం. సుశీలం జగద్యేన నమ్రం భవేత్. శృతం చైవ యత్కంటకా.
అండి, తెలవద్దు, కోలాటం ఉంది.
ప్రతి ఇంటిలో తల్లి హారతి బట్టి, కొడుకుకు వీర తిలకము దిద్దే. ప్రతి ఇంటిలో తల్లి హారతి బట్టి, అరే కొడుకుకు వీర తిలకము దిద్దే. అరే పంపాలి అయోధ్యకు తన బిడ్డని గుడి గట్టెదాకా రావద్దని తిరిగి ఇంటికే. పంపాలి అయోధ్యకు తన బిడ్డని గుడి గట్టె.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. మాతరం మాతరం,
వందే మాతరం, వందే మాతరం.
మాతరం మాతరం,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. మాతరం మాతరం.
వందే మాతరం.
మాతరం మాతరం.
వందే మాతరం. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై శ్రీరామ్. వందే మాతరం.
మాతరం మాతరం.
వందే మాతరం. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై శ్రీరామ్.